రేపు భారత రాజ్యాంగం రా మార్చేస్తామనే పద్ధతిలో మాట్లాడుతున్నారు. ఈ ప్రాంతంలో వైసీపీ గెలిచినా బీజేపీ గెలిపిన చాలా ప్రమాదం. అందుకే వైసీపీ వేసే ఓటు బీజేపీకి వేసినట్టే, వైసీపీకి ఓటేస్తే బీజేపీ ఎంపీకి వేసినట్టే. కాబట్టి మేము ఓడించాలని చెప్పి స్పష్టంగా ప్రజలకి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఈ ప్రాంతంలో ప్రజా సమస్య మీద దశాబ్దాల కాలం నుండి బాక్సైట్ ఉద్యమం కానీ, లేదనుకుంటే ఇప్పుడు హైదరాబాద్కు సంబంధించి కానీ, జీవో నెంబర్ త్రీ కానీ, బోయ వాల్మీకి కానీ అనేక ప్రజా సమస్యలు స్థానికంగా నుంచి జాతీయ స్థాయి వరకు ఉన్న ప్రతి సమస్య మీద ఈరోజు మేము సిపిఎం పార్టీగా మేము పోట్లాడుతున్నాం. రేపు ఈ ప్రాంతంలో బీజేపీ, వైసీపీ, టీడీపీ కాంబినేషన్లో కానీ ప్రభుత్వం వాళ్ళ ప్రజాప్రతినిధి కానీ ఉంటే వాళ్ళు తక్షణమే ఫస్ట్ మొట్టమొదటి ఎజెండా బాక్సైట్ అనేది తెర మీదకి వస్తుంది, అది అందరికీ తెలిసిందే. అందుకే ఇప్పుడు నేషనల్ హైవేకి సంబంధించి వాస్తవానికి ఈ ప్రాంతంలో రోడ్డు సంబంధించి మీకు చాలా బార్డర్ కనెక్టివిటీ అని చెప్పారు, బార్డర్ కనెక్టివిటీ ప్రాజెక్ట్ పెట్టారు. ప్రోగ్రామ్ పెట్టి ఈ రోజు వరకు ఫిఫ్టీ పర్సెంట్ వర్క్ కూడా పూర్తి అవ్వలేదు. ఒక వర్గాన్ని రెండు మూడు వర్గాన్ని ఇంకొక వైపు నెట్టే విధంగా, ఒక ప్రజల మధ్య ఒక అగాధం సృష్టించే విధంగా బీజేపీ తీసుకొచ్చిన సిఏఏ మీద పార్లమెంట్లో వైసీపీ మద్దతు ఇచ్చింది, టీడీపీ కూడా మద్దతు ఇచ్చింది, ఎంపీలు అందరూ మద్దతు ఇచ్చారు. అదే స్థితిలో ఆదివాసులకు వ్యతిరేకంగా చేసిన ప్రతి చట్టం, అట్రాసిటీ కేసుని నాన్ బెయిలబుల్ సెక్షన్ నుంచి బెయిలబుల్ సెక్షన్ మార్చినప్పుడు కానీ, ట్రైబల్ సప్లాన్ చట్టం రద్దు చేసినప్పుడు కానీ, లేదు ఇప్పుడు అటవీ హక్కులకు సంబంధించిన చట్టాన్ని సవరణ చేసినప్పుడు కానీ, లేదు అటవీ సంరక్షణ చట్టాన్ని సవరణ చేసినప్పుడు కానీ, మైనింగ్ చట్టాన్ని సవరణ చేసినప్పుడు కానీ, ప్రతి చట్టంలో కూడా బీజేపీ సవరణ చేసిన ప్రతి సందర్భంలో వైసీపీ తరపు నుంచి విజయసాయి రెడ్డి చేతులెత్తి మొట్టమొదటి మద్దతు తెలియజేసేవారు, తర్వాత టీడీపీ కూడా మద్దతు తెలియజేస్తారు. అందుకే ఈరోజు ఆదివాసీ ప్రాంతంలో ఇంత ప్రమాదకరమైన స్థితిలో ఉన్నప్పుడు, ఆదివాసులు రక్షణకున్న ఈ రాజ్యాంగాన్ని మార్చేస్తామని కుట్ర చేస్తున్నప్పుడు కూడా ఈరోజు దళితుల పట్ల, గిరిజనుల పట్ల, మైనారిటీ పట్ల లేదా రాజ్యాంగం పట్ల.